హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు నేనైతే టమాటా మిరియాల రసం చికెన్ ఫ్రై అయితే చేయబోతున్నానండి. టమాటాలో చింతపండు, కరివేపాకు, కారం, సాల్ట్ తీసుకుంటే సరిపోద్దండి రసానికి. మనము రసంలోనూ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇదిగోండి మిరియాల పొడి. మనము టమాటా మిరియాల రసం అయితే మనకు చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. రంపట్టిన వాళ్ళు ఉంటారు కదండి, రంపట్టేసి ఏమి తినబుద్దా ఉన్నప్పుడు మనం ఈ మిరియాల రసం పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి. మనకి సాంబార్ కూడా సరిపోదండి, అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అలాగే ఇప్పుడు నేను చికెన్ ఫ్రై అయితే చేయబోతున్నానండి. ఇదిగోండి చికెన్. చికెన్లో నేనైతే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మసాలా పొడి అయితే కలిపి పెట్టుకున్నానండి. మనం ఇలా కలుపుకుని మనం కొత్తిమీర కూడా వేసానండి. ఇందులోను మొత్తం మిక్సింగ్ చేసి అలా పెట్టానండి నేను. ఇలా పెట్టడం వల్ల మనకి చికెన్ ముక్కలకి మనకి ఉప్పు, కారం, మసాలా అనేవి చక్కగా పడుతుందండి. ఫ్రై అనేది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. గుంటూరు నుండి చూస్తుంది కదండి మా విజయ సిస్టర్ అయితే ఓ 4 రోజుల నుండి అయితే కామెంట్ అయితే పెట్టడం లేదండి. మరి ఎందువల్ల పెట్టడం లేదో నాకైతే తెలియదండి. ఒకవేళ ఒంట్లో బాగోలేదా సిస్టర్, ఒంట్లో బాగోలేకపోతే ఎలా ఉన్నా సిస్టర్, ఏం చేస్తున్నావు నువ్వు, కామెంట్ పెడతలేదు. నాకైతే నిజంగా నాకైతే చాలా బాధగా ఉన్నది. ఏంటి ఏమైంది సిస్టర్కి కామెంట్ పెట్టడం లేదు, వీడియోస్ వస్తుందా లేదా అని నేనైతే ఆలోచిస్తున్నా సిస్టర్. ఎలాగున్నా సిస్టర్? హాయ్ విజయ సిస్టర్. అలాగే జాను అంటే అండి, హాయ్ జాను గారు, మీది ఏ ఊరండి? నేను మీకు హాయ్ చెప్తామని నేను మీ ఊరి పేరు ఏంటి అని నేను కామెంట్లో అయితే మళ్ళీ రిప్లై అయితే ఇస్తున్నానండి. మీరైతే ఊరి పేరు అయితే చెప్పడం లేదు. హాయ్ జాను గారు, ఎలాగున్నారు? టమాటా మిరియాల రసానికి నేనైతే టమాటాలు అయితే ముందుగా ఉడకబెట్టుకుంటానండి. చికెన్ ఫ్రై అయితే చేసుకుంటున్నానండి ఇప్పుడు నేను.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే చక్కగా అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు నేను ముందుగా చికెన్లోను ఈ ఉప్పు, కారం, మసాలా, ధనియాల పొడి అన్నీ వేసుకున్నాను అని చెప్పాను కదండి, అదైతే వేసుకుంటున్నాను. ఉడికిపోయినండి టమాటాలు అయితే. ఇదిగోండి చక్కగా తక్కువ ఉడొచ్చేసినాయి, కాలిపోతున్నాయి నీళ్ళు అయితే. టమాటాలు అయితే నేను ఉడకబెట్టుకున్నాను కదా రసానికి. ఇదిగోండి గింజలని నేనైతే తీసేసాను, వడకట్టేసాను. మనకి గింజలనండి మనకి చాలా ప్రమాదం అండి. మనకి టమాటా గింజలు కిడ్నీలో రాళ్ళు అనేవి తయారవుతాయండి. ఈ గింజలు అనేది అసలు తినకూడదండి ఫ్రెండ్స్, మీరు కూడా తినకండి, ఆరోగ్యంగా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండాలండి. మిరియాల పొడి అయితే వేసుకుంటున్నానండి. మనకి మిరియాల పొడి రంపకాయ చాలా మంచిదండి, మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనకు మిరియాలు వాడడం వల్ల రంప ఉండదండి, దగ్గు ఉండదు. కారం అయితే వేసుకుంటున్నానండి.
చికెన్ ఫ్రై అయితే నా పద్ధతిలో నేనైతే మా పల్లెటూరు పద్ధతిలో నేనైతే ఇలాగే చేసుకుంటున్నానండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి, మీ పద్ధతిలో ఎలా చేసుకుంటారో. చికెన్ ఫ్రై అయితే అయిపోయిందండి. చివరిగా నేను కస్తూరి మేతి అయితే వేసుకుంటున్నానండి. మనం ఇది వేసుకోవడం వల్ల ఫ్రైలు చాలా టేస్టీగా వస్తుందండి. మనం ఏ ఫ్రైల్లోనే వేసుకోవచ్చండి ఇది కస్తూరి మేతి. చికెన్ ఫ్రై అయితే అయిపోయిందండి. ఇదిగోండి చక్కగా అయితే మగ్గిపోయింది. మనం ఇలా వండుకుంటే ఉల్లిపాయలు వేసుకుని పచ్చిమిరపకాయలు వేసుకుని మనం రైస్లో మనం ఇలాగ ఉత్తిది అన్నంలో వేసుకుని కలుపుకుని తినొచ్చండి. లేకపోతే పప్పుచారులో నంచుకోవచ్చు, సారులో నంచుకోవచ్చు, రసంలో నంచుకోవచ్చు అండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను బాగా వండానో లేదో కామెంట్లో అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూసారండి ఎంత బాగా వచ్చిందో రసం అయితే. ఇదిగోండి, అదే మనము సారు అనుకోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవన్నీ వేసుకుంటారండి. ఇది మిరియాలు టమాటా రసం కదండి. మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అలాంటివి ఏం వేసుకోకుండా ఓన్లీ టమాటాలు, కరివేపాకు, ఉప్పు, కారం, నూనె, పసుపు ఇవన్నీ వేసుకుని అయితే మరిగించుకున్నానండి.
చక్కగా కారం కారంగా పుల్ల పుల్లగా మిరియాలు పొడేసాను కదండి, చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉన్నది. రంప పట్టిన వాళ్ళకైతే చాలా బాగా తినాలనిపిస్తుందండి అన్నం అయితే. ఇది చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. చికెన్ ఫ్రై కూడా చూద్దామండి టేస్ట్. చికెన్ ఫ్రై కూడా చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది.
చూసుకో.
అన్నదమ్ములంటే అలా కలిసిమెలిసి ఉండాలి చక్కగా.
ఏమైనా కూరైనా చోరైనా
రెండు.
లెగ్ పీస్ ఏమైనా చూసుకో.
చాలా అంత చాలా.
టమాటా మిరియాల రసం అయితే మా అమ్మ అయితే సూపర్ చేసింది.
టమాటా మిరియాలు రైస్ అయితే మా అమ్మ అయితే మిరియాలు రసం అయితే సూపర్ చేసింది. చారు మిరియాల రైస్కి అయితే కాంబినేషన్ అయితే చాలా బాగా కుదిరింది, సూపర్ ఉండింది మా అమ్మ.
మా అమ్మ అయితే చికెన్ ఫ్రై అయితే సూపర్ చేసింది. బంతులు గారు పిల్లలు కాకుండా సూపర్ చేసింది. అక్కడికన్నా ఇక్కడ బాగుందమ్మా.
బాగుందమ్మా?
అవునమ్మా,
చాలా బాగుందమ్మా.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
Bye friends.
Bye friends.
అమ్మ అమ్మ ఆశ్చర్యకరుడే, అమ్మ అమ్మ అద్భుతకరుడే, అమ్మ అమ్మ ఆశ్చర్యకరుడే, అమ్మ అమ్మ అద్భుతకరుడే. నోటి మాటతో చేసేస్తున్నారే, ఘనసయ్యతో ఆపేస్తున్నారే. నోటి మాటతో చేసేస్తున్నారే, ఘనసయ్యతో ఆపేస్తున్నారే. అమ్మ అమ్మ ఆశ్చర్యకరుడే, అమ్మ అమ్మ అద్భుతకరుడే, అమ్మ అమ్మ ఆశ్చర్యకరుడే, అమ్మ అమ్మ అద్భుతకరుడే. 4 రోజులు ఈ రాజును మరణించి తిరిగి లేపాడు యేసయ్య వచ్చి. 4 రోజుల ఈ రాజును మరణించి తిరిగి లేపాడు యేసయ్య వచ్చి. అమ్మా ఆశ్చర్యం, అమ్మా అద్భుతం, అమ్మా ఆశ్చర్యం, అమ్మా అద్భుతం, అమ్మ అమ్మ ఆశ్చర్యకరుడే, అమ్మ అమ్మ అద్భుతకరుడే, అమ్మ అమ్మ ఆశ్చర్యకరుడే, అమ్మ అమ్మ అద్భుతకరుడే. హల్లెలూయా. అమెరికా వెళ్ళాలంటే ఏరోప్లేన్లో వెళ్ళాలి, అండమాన్ వెళ్ళాలంటే షిప్లోనే వెళ్ళాలి. అమెరికా వెళ్ళాలంటే ఏరోప్లేన్లో వెళ్ళాలి, అండమాన్ వెళ్ళాలంటే షిప్లోనే వెళ్ళాలి, ఇండియా వెళ్ళాలంటే ట్రైన్లోనే వెళ్ళాలి, ఇండియా వెళ్ళాలంటే ట్రైన్లోనే వెళ్ళాలి. నీవు పరలోకం వెళ్ళాలంటే, నీవు పరలోకం వెళ్ళాలంటే ఒకటే మార్గం, మార్గం, ఆ మార్గమే యేసయ్యా.
నా బాగలేదా?
ఒకటే మార్గం, మార్గం, ఆ మార్గమే యేసయ్యా. అమెరికా వెళ్ళాలంటే ఏరోప్లేన్లో వెళ్ళాలి, అండమాన్ వెళ్ళాలంటే షిప్పులోనే వెళ్ళాలి. అమెరికా వెళ్ళాలంటే ఏరోప్లేన్లో వెళ్ళాలి, అండమాన్ వెళ్ళాలంటే షిప్పులోనే వెళ్ళాలి, ఇండియా వెళ్ళాలంటే ట్రైన్లోనే వెళ్ళాలి, ఇండియా వెళ్ళాలంటే ట్రైన్లోనే వెళ్ళాలి. నీవు పరలోకం వెళ్ళాలంటే, నీవు పరలోకం వెళ్ళాలంటే. హల్లెలూయా.
మొన్న అయితే మా యాస్మినికి నేను నేర్పాను కదండి పువ్వులు కడతా, మర్చిపోలేదండి. చూడండి ఎంత బాగా కడుతుందో దండ అయితే. యాస్మిని ఎవరు నేర్పాను నీకు దండ కడతా? నేనే నేర్పానా? మర్చిపోండి, బాగానే కడుతున్నావమ్మా. అసలు చదువు కూడా అంతే, ఒక్కసారి చెప్తే చాలండి బట్టి పట్టేస్తే అంత బాగా చాలా తెలివితేటలండి మా యాస్మినికి అయితే. ఇదిగోండి దండ చూడండి ఎంత బాగా కట్టిందో.
హాయ్ చెప్పమ్మా. బాగున్నారు అందరూ?
బాగున్నారు అందరూ.
మేమైతే చాలా బాగున్నాము.
మేమైతే చాలా బాగున్నాము.
మా పెద్దమ్మ ఛానల్కి లైక్ కొట్టండి.
మా పెద్దమ్మ ఛానల్కి లైక్ కొట్టండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఏయ్.
మాయ పది పప్పులు
ఎంత ఇచ్చాడు మామయ్య?
10 అడిగితే 20 ఇచ్చాడా?
20 కాసు ఇచ్చాడా? ఓర్ని తమ్ముడు, డబ్బులు ఇచ్చావా?
పెళ్ళి కూడా సిగ్గుపడిపోతున్నాడు.